ఈ రోజు జుగ్గి జోపిలి మెడ్చల్ మార్గాజగిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ కే బాబు సింగ్ డంపింగ్ యార్డ్ జేఏసీ ఆధ్వర్యంలో హెచ్ఎండబ్ల్యూఎస్ జనరల్ మేనేజర్ అశోక్ గారిని ని కలిసే వినతి పత్రం ఇవ్వడం జరిగింది జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ బాధిత ప్రాంతాలకు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టు ఆర్డర్ ప్రకారం ఉచిత నీరు ఉచిత నీటి కనెక్షన్లు ఉచిత వైద్యం కనీస మౌలిక వసతులు అధికార కాంగ్రెస్ ప్రభుత్వం మరియు రామ్ సంస్థ అందించాల్సిందే లేని ఏడల బిజెపి పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం సిటీ నలుమూల నుండి దాదాపు ఎనిమిది వేల టన్నుల చెత్తను తెచ్చి జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ వేయడం ద్వారా డంపింగ్ యార్డ్ బాధిత ప్రాంతాలైన జవహర్ నగర్ కీసరా దమ్మాయూడ నాగారం మరియు సాకేత్ ప్రాంతాలు నీటి కాలుష్యం మరియు వాతావరణ కాలుష్యంతో దాదాపు పద్దెనిమిది లక్షల మంది సామాన్య ప్రజలు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు ఇదే విషయంపై రెండు వేల పదిహేడు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కోర్ట్ ఈ ప్రాంతాలకు ఉచిత నీటిని మరియు ఉచిత వైద్యం కల్పించాలని ఎన్జిటి కోర్టు ఆర్డర్ ను జారీ చేయడం జరిగింది కానీ అప్పటి అధికారంలో ఉన్న టిఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఈ డంపింగ్ యార్డ్ పై ఎటువంటి చర్య తీసుకోకుండా ప్రజలను అనేక ఇబ్బందులకు గురి చేసింది అప్పుడు వాటర్ బిల్లు నుంచి వసూలు చేయడం కాకుండా ఒక్కొక్క ఇంటికి ఐదు వేల నుండి కొన్ని ప్రాంతాలలో రెండు వేల ఇరవై మూడు నుంచి వాటర్ కనెక్షన్ ఇచ్చి బిల్లులు మాత్రం వాటర్ బిల్లులను వసూలు చేస్తున్నారు ఈ విషయంపై ఈ రోజు జుగ్గి జోపిడి ఆధ్వర్యంలో హెచ్ఎండబ్ల్యూఎస్ జనరల్ మేనేజర్ అశోక్ ని కలిసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం డంపింగ్ యార్డ్ బాధితులను మోసం చేయడమే కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా అదే ధోరణి కనిపిస్తుంది డంపింగ్ యార్డ్ బాధిత ప్రాంతాలకు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టు ఆర్డర్ ప్రకారం ఉచిత నీరు ఉచిత నీటి కనెక్షన్లు ఉచిత వైద్యం కనీసం మౌలిక వసతులు అధికార కాంగ్రెస్ ప్రభుత్వం మరియు రాంకి సంస్థ అందించాల్సిందే లేని ఏదైనా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని తెలియజేశారు ఈ కార్యక్రమంలో రంగుల శంకర్ నేత జుగి జోపిడి పార్లమెంట్ ఇన్ఛార్జ్ కె బాబు సింగ్ కన్వీనర్ లింగం మేడ్చల్ కన్వీనర్ ముత్యం సుజాత జేఎం మాజీ వైస్ ప్రెసిడెంట్ శివ కేశవ్ జేఎంసి సెక్రటరీ శ్రవణ్ శివ రాజు గణేష్ పాల్గొన్నారు ఈరోజు మేడ్చల్ పార్లమెంట్ జుగ్గి జోపిడి ఇన్ఛార్జ్ అయినటువంటి బాబు సింగ్ అన్న ఆధ్వర్యంలో మరియు మా జుగ్గి జోపిడి కార్యకర్తల ఆధ్వర్యంలో జవహర్ నగర్ కీసరా నాగారం సాకెట్ ఇవన్నీ మేము డంపింగ్ యార్డ్ బాధితులం మాకు ఏదైతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ రెండు వేల పదిహేడు ప్రకారం మాకు ఫ్రీ వాటర్ కనెక్షన్ ఇవ్వాలి ఫ్రీ వాటర్ ఇవ్వాలి అక్కడ ఫ్రీ హెల్త్ క్యాంపులు చేయాలి చాలా రకాలైన హెల్త్ సంబంధించిన ఇష్యూలు వస్తున్నాయి అక్కడ వాటర్ తాగడానికి ఒక మూడు కిలోమీటర్ల వరకు వాటర్ కూడా మొత్తం కష్టమైపోయింది దాన్ని దృష్టిలో పెట్టుకొని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టు మాకు ఫ్రీ వాటర్ ఇవ్వాలని చెప్పేసి ఆర్డర్ ఇచ్చింది ఆ ఆర్డర్ ప్రకారం మాకు ఫ్రీ వాటర్ ఇవ్వాలి కానీ ఇక్కడ హెచ్ఎం డబ్ల్యూఎస్ఓలు దాదాపు ఒక్కొక్క ఇంటికి కనెక్షన్ ఇవ్వడానికి ఐదు నుంచి పదివేల రూపాయలు తీసుకుంటున్నారు అదేవిధంగా ఒక్కొక్క బిల్లు నెలకు రెండు వందల యాభై రూపాయలు సరే రెండు వందల యాభై రూపాయలు అంటే మేము కడతాం అది కాకుండా ఒక సంవత్సరం మా కనెక్షన్ ఇచ్చి సంవత్సరం కాలేదు కానీ దాదాపు ఒక్కొక్క ఇంటికి ఐదు వేలు ఆరు వేలు పదివేలు రూపాయల బిల్లు వేసారు ఇది చాలా బాధ దాదాపు ఐదు నుంచి పదివేల రూపాయలు బిల్లు వేసిరు మేము ఒకటే అడుగుతున్నాం టీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పేసి అధిక వసూలు చేసింది అదే కాకుండా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వము దాన్ని కూడా ముక్కు పిండి వసూలు చేస్తుంది ఎక్కడ మాకు ఫ్రీ వాటర్ రాలేవు మేము డంపింగ్ యార్డ్ బాధితున్నాము జవహర్ నగర్ దమ్మాయిగూడ కీసర నాగారం సాకెట్ దాదాపు ఇక్కడ వాటర్ పొల్యూషన్ అయిపోయింది ఫ్రీ వాటర్ ఇవ్వాల్సిన ప్రభుత్వం మా దగ్గర ముక్కు పిండి వసూలు చేస్తుంది అదేవిధంగా ఎంపీగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఇదే డంపింగ్ యార్డ్ కోసం పార్లమెంట్లో మాట్లాడు నేను కూడా కోర్టుకు పోయి ఆర్డర్ తెచ్చి డంపింగ్ యార్డ్ తీసేస్తా అన్నాడు అయ్యా ఎంపీ అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇదే మల్కార్జున నుండి మీరు పోటీ చేసి ఇలా సీఎం అయ్యారు మరి ఏం న్యాయం చేసిరు మీరు మా జవర్నర్ మే మేడ్చల్ కూడా కీశర్ నాగం లాంటి ప్రజలము చాలా ఇబ్బంది పడుతున్నాం ఒక వాటర్ పొల్యూషన్ అయ్యి ఎయిర్ పొల్యూషన్ అయ్యి ఎంతో బాగా మీరు ఎంపీగా ఉన్నప్పుడు ఏదో చేస్తామని చెప్పేసి కళ్ళపల్లి మాటలు చెప్పి ఇలా సీఎం అయినాక కూడా మా మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ బాధలను గాలి కొదిలేసారు మీరు మాటలు చెప్పడం కాదు మాకు పనిచేసి పెట్టాలి ఏదైతే ఫ్రీ వాటర్ కనెక్షన్ అన్నారో ఫ్రీ వాటర్ అన్నారో ఫ్రీ హెల్త్ అన్నారో మన తప్పకుండా మాకు తొందరగా వచ్చి స్టార్ట్ చేయాలి లేకపోతే మాత్రం మేము ఈట లా దృష్టికి తీసుకెళ్ళాం ఈటలాన్న కూడా దీనిపైన స్పందించి ఈటలాన్న గెలుపుతోని ఈ డంపింగ్ యార్డ్ బాలకు న్యాయం జరుగుతా అని మేము తెలియస్తున్నాం ఎందుకంటే ఇదే బీజేపీ పార్టీ కోంపల్లి మోహన్ రెడ్డి ఆధ్వర్యంలోనే మాకు నేషనల్ గ్రీన్ ట్రిబ్యూనల్ కోటార్ వచ్చింది ఇప్పుడు కూడా ఇదే బీజేపీ పార్టీ ఆధ్వర్యంలోనే మేము డంపింగ్ యార్డ్ బాధలు అంత ఏకమై డంపింగ్ యార్డ్ సంబంధించి రావాల్సిన ఏవైతే వస్తున్నాయో అవన్నీ మేము పోరాట తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం అధిక బిల్లులు వసూలు చేస్తారని చెప్పేసి మన హెచ్ఎండబ్ డబ్ల్యూఎస్ అశోక్ సార్ని జిఎం మా జిఎం వాటర్ డిపార్ట్మెంట్ జిఎం సార్ని కలవడం జరిగింది ఆయనకు జుగ్గి జోపు నుంచి మన బాబు సింగ్ అన్న ఆధ్వర్యంలో కంప్లైంట్ చేయడం జరిగింది ఏదైతే అధిక బిల్లులు వస్తున్నాయో అవి తగ్గించాలని చెప్పేసి మా జవర్నర్ ఫ్రీ వాటర్ కనెక్షన్ అని చెప్పేసి అదే కాకుండా మాకు రెండు వేల ఇరవై ఒకటి నుంచి కనెక్షన్ ఇచ్చినట్టు మున్సిపాల ఇచ్చిందట ఇది చాలా తప్పు మాకు కనెక్షన్ ఇచ్చి సంవత్సరం పదహారు నెలలు అవుతుంది వాళ్ళు ఎక్కడ చూసుకుంటే మనిషికి ఎంత అవుతుంది ఒక రెండు వేలన్నర మూడు వేలు అవుతుంది కానీ రెండు వేల ఇరవై ఒకటి నుంచి వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసినట్టు రెండు వేల ఇరవై ఒకటి నుంచి మేము బిల్లులు కట్టాలని చెప్పేసి తప్పుడు తప్పుడు ప్రచారం ఇచ్చింది దాని దానివల్ల కూడా మాకు అధిక బిల్లులు వస్తున్నాయని చెప్పేసి అసొకసారి తెలియచింది కాబట్టి మున్సిపాలు దీన్ని బాధ్యత వహించి ఎప్పుడైతే వాటర్ కనెక్షన్ వచ్చినాయో అప్పటి నుంచి బిల్లులు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం అదే కాకుండా తొందరలోనే మాకు ఫ్రీ వాటర్ ఇవ్వాలని చెప్పేసి లేని పక్షాన ఎలక్షన్ తర్వాత పెద్ద ఎత్తున బీజేపీ పార్టీ నుంచి దీనిపై ఉద్దేశిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటాం జై బీజేపీ ఇతర నాయకత్వం